అందరికీ నమస్కారం. రేపు సోమవారం రాత్రి తలుపు మూలన ఇది పెడితే తెల్లవారేసరికి మీ ఇంటిలో ఒక అద్భుతం జరుగుతుంది. సోమవారం రాత్రి దీనిని తలుపు మూలన పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది దాని ప్రభావాన్ని మనకు రాత్రి వేళ బాగా చూపిస్తుంది. రాత్రిపూట నిద్రపోకపోవటము, పగలంతా బాగుండి రాత్రి అయ్యేసరికి నీరసించిపోవటం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు రావటము, ఒళ్ళంతా మంటలుగా ఉండటం వంటి నెగిటివ్ ఎనర్జీ వల్ల జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉంటేనే ఇలా జరుగుతుంది. ఈ ప్రభావాన్ని నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండటం వల్లనే ఎదుర్కొంటున్నారు. చాలామంది ఉదయం అంతా కూడా కష్టపడి పనిచేసి ఇంటికి వస్తారు. ఫ్రెష్ అయి నిద్రపోదాం అని అనే టైంకి నిద్ర రాదు. అతి ఆలోచనలు, మనస్సు స్థిమితం లేక ప్రశాంతంగా ఉండదు. ఇంటి వాతావరణం సడన్గా పాడైపోవడం, రాత్రి అయితే చాలు ఇంట్లో ఏదో ఒక గొడవ జరగడము, పిల్లలు పగలంతా కూడా ఆడుకొని రాత్రి అయితే ఏడవడము లేదా బాగా అల్లరి చేయడం చేస్తే మీ ఇంట్లో బాగా నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ఇంటిలో నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి రాత్రి సమయం సరైన సమయం. చీకటి సమయంలో నెగిటివ్ ఎనర్జీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే మన పెద్దలు సాయంత్రం సమయంలో ఇంటిలో దీపం వెలిగించాలని చెప్పేవారు. దీపం వెలిగించడం కుదరకపోతే లైట్స్ అయినా వేసి ఉంచాలని అంటారు. ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదు అని అనుకుంటే ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత అన్ని గదుల్లో కూడా లైట్లు వేసి ఉంచుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో కొంచెం సేపు అయినా సరే ఇంటిలో మంత్రాలు వినిపించాలి. ఇలా చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చాలా తొందరగా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే రేపు సోమవారం రాత్రి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి ఒక చిన్న పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా రాత్రికి రాత్రే బయటకు వెళ్ళిపోతుంది. తెల్లవారేసరికి మీరు ఒక అద్భుతాన్ని చూస్తారు. మరి రేపు సోమవారం రాత్రి తలుపు పక్కగా ఏం పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మాతా పితృలకు సేవ యొక్క ఔన్నత్యాన్ని తెలిపే మంచి కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం ఒకానొక ఊరిలో కౌశికుడనే బ్రాహ్మణ బ్రహ్మచారి ఉండేవాడు. ఒకనాడు అతడు చెట్టు నీడన కూర్చొని వేదం వల్లే వేస్తున్నాడు. అతడలా వెళ్ళవేయుచుండగా చెట్టు మీదనున్న ఒక కొంగ అతనిపై రెట్టవేసింది. అతడు వేదం చదువుతూ ఉన్న అందులో చెప్పబడిన నిత్రస్య చక్షుష సమీక్షమహే అనే సూక్తిని మర్చిపోయాడు. వేదం ప్రపంచాన్నంతటినీ స్నేహభావంతో చూడమన్నది. అది మర్చిపోయి ఒకసారి కోపదృష్టితో ఆ కొంగను చూశాడు. అతడు తపోశక్తి కలవాడచే ఆ కొంగ కింద పడి చనిపోయింది. ఆ తర్వాత బ్రహ్మచారి ఇప్పటిలాగానే గ్రామంలోకి భిక్షాటనకే వెళ్ళాడు. ఓ ఇంటి ముందు నిలబడి భవతి భిక్షాందేహి అని అడిగాడు.
ఇంట్లో పనిలో ఉన్నదేమో అనుకొని కొంతసేపటికి నిరీక్షించాడు. ఇంతలో దూరాన్నుంచి వచ్చిన ఆమె భర్త ఆకలి ఆకలి అంటూ ఇంట్లోకి వెళ్ళాడు. ఆ ఇల్లాలు పరమసాధ్వి పతివ్రత. పతికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చింది. ఆ తర్వాత ఎంతో ఆప్యాయంగా భర్తకు భోజనం వడ్డించింది. అతని భోజనం అయ్యాక భిక్ష తీసుకొని బయటకు వచ్చింది. స్వామి, మిమ్మల్ని చాలాసేపు నిలబెట్టినాను, నన్ను క్షమించండి అన్నది. కౌశికుడు మండిపడ్డాడు. తన పతి సేవ చేసి వచ్చేసరికి జాప్యమైనదని చెప్పింది. అయినను ఇది క్షమించరాని నేరమన్నాడు కౌశికుడు కోపంగా. అప్పుడు ఆమె అన్నది, స్వామి, అనవసరంగా కోపం తెచ్చుకోకండి. తపోధనులకు కోపం తగదు. ఒక పతివ్రతకు పతి సేవా ధర్మాన్ని మించిన ధర్మం లేదు. నేను కొంగను కాను మీ తపోదృష్టికి కింద పడడానికి. ఎక్కడో అడవిలో ఏకాంతంలో జరిగిన వృత్తాంతం ఈమెకెలా తెలిసిందో కౌశికుడు దిగ్భ్రాంతి చెందాడు. పతివ్రత శక్తిని చూసి మీరు ఎవరని అడిగాడు. అప్పుడు ఆ సాధ్వి, మహాత్మా, కోపానికి మించిన శత్రువు లేదు. మీరు మిథిలా నగరానికి వెళ్ళి ధర్మవ్యాధుని కలుసుకోండి. అతడు మీకు తత్వబోధ చేస్తాడు అని హితవు చెప్పింది. కౌశికుడు వెంటనే మిథిలకు ప్రయాణమయ్యాడు. ధర్మవ్యాధుని ఇంటి కనుక్కొని అక్కడికి చేరుకున్నాడు. అతడు ఒక కసాయి అని తెలుసుకొని ఆశ్చర్యపోయాడు. కౌశికుని చూసి ధర్మవ్యాధుడు, అయ్యా దయచేయండి, తమరు నా దగ్గరకు వచ్చిన సాధ్వీమణి కుశలమే కదా అని ప్రశ్నించాడు. ఆ పతివ్రత విషయం ఈ వ్యాధుడికెలా తెలిసిందో అని కౌశికుడు ఆశ్చర్యపోయాడు. అతిథికి ఆర్ఘ్యపాద్యాదులిచ్చి తన తల్లిదండ్రుల సేవకై వెళ్ళాడు ధర్మవ్యాధుడు. వారి సేవ చేశాక కౌశికుడికి ఇలా ధర్మబోధ చేశాడు. ఆర్య, ఏ పనినైనా నిష్కామ హృదయంతో ధర్మం తప్పకుండా చేస్తే అది మాధవ సేవే అవుతుంది. ప్రతి మనిషి తన స్వధర్మాన్ని కులవృత్తి నిర్వర్తిస్తే ఈ సమాజం బాగా పునరావృద్ధి చెందుతుంది. లేదంటే కొన్ని రంగాల్లోనే పురోగతి ఉంటుంది. కనుక జన్మనిచ్చిన తల్లిదండ్రులను సేవించడం మన కనీస కర్తవ్యం. అట్లు చేయని వాడు కృతజ్ఞుడవుతాడు. కృతజ్ఞతకు మించిన మహాపాపం ఇంకొకటి లేదు. మాతాపిత సేవ ఒకటే చాలు మనల్ని మోక్ష మార్గాన్ని నడిపించడానికి అని చెప్పాడు. ఈ హితబోధ విన్న కౌశికుడు ధర్మవ్యాధుని వద్ద సెలవు తీసుకొని వెంటనే తను విస్మరించిన మాతాపితల దగ్గరికి వెళ్ళాడు. వారికి భక్తితో అనన్య సేవ చేసి తరించాడు. వేదాంత తత్వజ్ఞానంతో, అధ్యయనంతో, మనస్సుతో, పరిశ్రమతో పొందే జ్ఞానాన్ని, మోక్షాన్ని మాతాపిత సేవతో పొందవచ్చునని గ్రహించాడు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, తన కోపమే తన శత్రువు, తన శాంతే తనకు రక్ష అన్న సూక్తి మనకి ఈ కథలో తెలిసింది. కౌశికుడు వృధాగా కొంగ మీద, సాధ్వి మీద కోపగించుకొని తన తపశ్శక్తిని కోల్పోయాడు. పతివ్రత యొక్క శక్తి అమోఘం. కథలోని సాధ్వి కేవలం పతి సేవ చేసి ఎంతో కఠిన తపస్సుతో గాని పొందలేని జ్ఞానాన్ని సాధించింది. కౌశికుడికి హితబోధ చేసింది.
స్వధర్మ పాలనే శక్తి మనకు ధర్మవ్యాధిని వలన తెలుస్తుంది. ఇతడు కసాయి వాడైన స్వధర్మాన్ని నిర్వర్తించాడు కాబట్టి కౌశికుడికి హితబోధ చేయగలిగాడు. మాతాపితృల సేవ యొక్క ఔన్నత్యం, ప్రాముఖ్యత ధర్మవ్యాధుడు మనకు స్పష్టంగా చూపించాడు. జన్మనిచ్చిన వారికి కృతజ్ఞత చూపడం భారతీయుల ప్రథమ కర్తవ్యం అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే, మనం ప్రతిరోజు సాయంత్రం కొన్ని పనులు చేస్తే మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశించదు అని పండితులు చెప్తున్నారు. అయితే అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. దీనితో మనం కొన్ని పనులు చేయడానికి బద్దకిస్తాం. ఇదే మంచి సమయం అని అనుకుని నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి వస్తుంది. నెగటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు బయటకు పంపించాలంటే సోమవారం రోజు తలుపు మూలన ఇది పెట్టాలి. రేపు సోమవారం అందరి ఇంట్లోకి వచ్చిన తర్వాత భోజనం చేసి పాత్రలు కడిగి వంటగదిని శుభ్రం చేసి కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ను తీసుకొని మా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోవాలి, మా ఇంటి వారిపై ఏడుపులన్నీ కూడా పోవాలని బ్లూ పెన్తో రాసి ఆ పేపర్పై గల్లుప్పును వేయండి. ఇప్పుడు గల్లుప్పు వేసిన పేపర్ను మీ ఇంటి ప్రధాన తలుపు మూలన పెట్టాలి. హాల్ రూమ్లో తలుపు ఉంటుంది కదా, ఆ తలుపు మూలన ఈ ఉప్పు వేసిన పేపర్ను పెట్టి దానిపై ఒక ఎండు మిరపకాయను నిల్చోబెట్టాలి. నిలువుగా మిరపకాయను పెట్టాలి. ఉప్పు ఎండు మిరపకాయను నెగిటివ్ ఎనర్జీని త్వరగా ఆకర్షిస్తాయి. వీటికి చాలా శక్తి ఉంటుంది. వీటిని తలుపు మూలన పెట్టి లైట్స్ ఆఫ్ చేసి పడుకోవాలి. మరుసటి రోజు ఉదయం ఎవరు నిద్ర లేవకముందే మీరు నిద్రలేచి ఉప్పు ఎండుమిరపకాయను పెట్టిన పేపర్ను పొట్లం కట్టి ఇంటికి దిష్టి తీసి బయట ఎవరు తొక్కని ఖాళీ ప్రదేశంలో పడేయాలి. ఈ పరిహారం చాలా రహస్యంగా చేసుకోవాలి. ఇంట్లో వారికి మీకు తప్ప ఇంకెవరికి తెలియకూడదు. వీటిని బయట పడేసి వచ్చి కుదిరితే స్నానం చేయండి, లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. తర్వాత ఇంటిని చక్కగా ఊడ్చి ఇంటిలో ధూపం వేయండి. ఈ పరిహారం ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎవరు చేసినా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రాత్రికి రాత్రే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఈ పరిహారం మీరు ప్రతి సోమవారం రాత్రి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఏదో తెలియని భారం తగ్గిపోయినట్టుగా ఉంటుంది. అయితే ఈ పరిహారం కుటుంబ సభ్యులంతా కూడా ఇంటికి వచ్చిన తర్వాతనే చేయాలి. తలుపు మూలన పేపర్ పెట్టిన తర్వాత మళ్ళీ తలుపులు తీయకూడదు. ఒకవేళ తీస్తే నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే రాత్రి మీ ఇంట్లోకి వస్తుంది. పేపర్, ఉప్పు, ఎండుమిరపకాయ తలుపు మూలన పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా తలుపులు తీయకండి. ఇవి మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా లాగేసుకుంటాయి. ఈ పరిహారం పూర్తయిన తర్వాత ఇంటిని చక్కగా ఊడ్చి ధూపం వేయాలి. ఇలా చేస్తే ఇంకా మంచిది. ఎక్కడైనా నెగిటివ్ ఎనర్జీ ఉండిపోతే వీటి ద్వారా పోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవారం రాత్రి తలుపు మూలన ఇది పెట్టి మీకున్న సమస్యలన్నీ కూడా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగించుకొని ఆనందంగా జీవించండి. చాలామంది ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు.
సమస్యలు రావడానికి కొన్నిసార్లు దిష్టి దోషాలు కూడా కారణం అవుతాయి. అయితే మీకు ఎటువంటి దిష్టి దోషాలున్నా, నరఘోష నరపీడ వలన బాధపడుతూ ఉన్నా సోమవారం నాడు ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఉప్పు ఈ చిన్న పరిష్కారం తెస్తే మీకున్న దోషాలన్నీ పోయి లక్ష్మీ కటాక్షంతో అష్టైశ్వర్యాలు లభిస్తాయని మన పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఉప్పుతో ఏం చేయాలనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. కొంతమందికి దిష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. దాని వలన ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. అటువంటి వారు ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిష్కారం చేసి చూడండి. అయితే ఈ పరిష్కారానికి మాత్రం గల్లుప్పును మాత్రమే వాడాలి. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తూ ఉన్నారు. సోమవారం నాడు ఉదయం నిద్రలేచి భక్తి శ్రద్ధలతో శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. ఆ తర్వాత 2 గిన్నెలలో ఉప్పును నిండుగా పోయండి. ఇప్పుడు ఒక నిమ్మకాయను తీసుకొని 2 ముక్కలుగా కోసి ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్క ముక్కను పెట్టండి. అదే విధానంగా 2 ఎండుమిరపకాయలను తీసుకొని ఉప్పులో గుచ్చండి. ఎండు మిర్చి యొక్క తొడిమ భాగం కిందకి వచ్చేలాగా ఉప్పులో గుచ్చి పెట్టండి. ఇప్పుడు ఈ ఉప్పు గిన్నెలను గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తి ప్రవేశించకుండా, ఎవరి చూపు అయినా సరే మీ ఇంటి వైపున పడినా మీకు ఎటువంటి దోషం లేకుండా ఈ ఉప్పు, నిమ్మకాయ, ఎండుమిరపకాయలు ఆ దోషాన్ని గ్రహిస్తాయి. అంతేకాదు మీకు లక్ష్మీదేవి యొక్క దివ్యమైన కటాక్షం కలుగుతుంది. కేవలం సోమవారం నాడు మాత్రమే కాదు, ప్రతిరోజు ఈ విధంగా చేసుకున్నా సరే మీకు అంతా మంచిగా జరుగుతుంది. ప్రతిరోజు చేయడం కుదరని వారు సోమవారం ఒక్కరోజు చేసుకున్నా సరిపోతుంది. ఉప్పుతో ఈ చిన్న పరిష్కారాన్ని పాటించడం ద్వారా మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎటువంటి దుష్ట శక్తులు మీ ఇంటికి రాలేవు. ఉప్పుకు అంతటి శక్తి ఉంటుంది. అందుకే చిన్న పిల్లలకు దిష్టి తగిలినప్పుడు కూడా ఉప్పుతోనే ఎక్కువగా దిష్టి తీస్తూ ఉంటారు. అంతేకాదు ఉప్పుతో ఇలా చేయడం ద్వారా ఇంటి యజమాని బయటకు వెళ్ళిన తర్వాత ఏ పనినైనా సరే సాధించగలుగుతారు. దిష్టి కళ్ళు ఉన్న మన మీద పడకుండా కాపాడుతుంది. ఇంట్లో పిల్లలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ పరిష్కారాన్ని పాటించాలి. ఎందుకంటే పిల్లలకి ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. కనుక మీరు కూడా ఉప్పు, నిమ్మకాయ, ఎండుమిరపకాయలతో ఈ పరిష్కారాన్ని పాటించి లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఉప్పు మిరపకాయతోటి ఈ విధంగా చేసుకోండి. ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండి నెగిటివ్ ఎనర్జీ అంతా పొడగొట్టుకొని సుఖంగా ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.